హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నిన్నటి రోజున రవాణా శాఖ మంత్రి ఒక కీలక అప్డేట్ అయితే విడుదల చేశారు. వాలంటీర్ల యొక్క జీతాలను 15,000 రూపాయలు పెంచేందుకు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధంగా ఉన్నారని రవాణా శాఖ మంత్రి విశ్వరూప్ గారు అయితే తెలియజేయడం జరిగింది. దీనికి సంబంధించి మరింత సమాచారం కనుక చూసుకున్నట్లయితే ఈ 15,000 రూపాయలు అనేది ఎప్పుడు పెంచుతారు అనే దానికి సంబంధించి కనుక చూసుకున్నట్లయితే వచ్చే ఏడాది కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో కనుక వచ్చినట్లయితే మాత్రమే గ్రామ వాలంటీర్లకు 15,000 వరకు వేతనాన్ని ఇచ్చేందుకు ముఖ్యమంత్రి సిద్ధంగా ఉన్నారని రవాణా శాఖ మంత్రి విశ్వరూప్ గారు అయితే తెలియజేయడం జరిగింది. అంటే రానున్న 1.5 సంవత్సరంలో గ్రామ వాలంటీర్లకు సంబంధించి ఎట్టి పరిస్థితుల్లో జీతాలు అనేది పెంచబోమని దీనికి సంబంధించి మీరైతే గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. గ్రామ వాలంటీర్లకి ప్రస్తుతం ఏ విధంగా అయితే ప్రతి నెల 5,000 రూపాయలు అనేది వేతనంగా అందజేస్తున్నారు, అదే తరహాలో రానున్న 1.5 సంవత్సరం కూడా మీకు ఇదే శాలరీ అయితే రావడం జరుగుతుంది. వచ్చే ఏడాది ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో కనుక వచ్చినట్లయితే మాత్రమే ఈ యొక్క 15,000 రూపాయలు అనేది పెంచేదానికి అవకాశం అనేది ఉంటుంది. ఒకవేళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో కనుక రాకపోయినట్లయితే గ్రామ వాలంటీర్లను తొలగిస్తారని కూడా ఒక న్యూస్ అయితే రావడం జరిగింది. గ్రామ వాలంటీర్లు అయితే ప్రస్తుతానికి ఎట్టి పరిస్థితులు అయితే తొలగించరు. ఎందుకంటే 1వ తేదీ నుంచి 30వ తేదీ వరకు వాలంటీర్ల ద్వారా మాత్రమే అన్ని రకాల పథకాలకు సంబంధించిన రిజిస్ట్రేషన్, వెరిఫికేషన్, అలాగే ఈకేవైసీ అనేది చేయవలసి వస్తుంది. కాబట్టి వీరి కనుక తొలగించినట్లయితే దాదాపుగా ప్రభుత్వ పథకాలు ఆగిపోయేదానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో గ్రామ వాలంటీర్లు అయితే తొలగించరు. అలాగే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కూడా గతంలో ఒక న్యూస్ అయితే విడుదల చేశారు. వాలంటీర్లకు సంబంధించిన జీతాలు పెంచాలని గతంలో కొంతమంది కోరగా వాలంటీర్లు కేవలం ఎవరైతే సేవా దృక్పథంతో పనిచేస్తున్నారో వారు మాత్రమే ఉంటారని, ఎవరైతే జీతాల కోసం పనిచేయవద్దని, ప్రస్తుతం ఇస్తున్న 5,000 మాత్రమే ఇక మీదట వారికి అందజేస్తామని, వీరికి సంబంధించిన జీతాలు పెంచేదానికి అవకాశం లేదని గతంలోనే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అయితే తెలియజేయడం జరిగింది. ప్రతి నెల 1వ తేదీన ఉద్యోగులకు జీతాలు అనేది ఇచ్చినా ఇవ్వకపోయినా తప్పనిసరి పరిస్థితుల్లో గ్రామ వాలంటీర్లకు మాత్రం 1వ తేదీ నుంచి 5వ తేదీ లోపల వారి యొక్క జీతాలు అనేది తప్పనిసరిగా వేయాల్సి ఉంటుంది. ఇలా వేయకపోయినట్లయితే ప్రభుత్వ పథకాలతో పాటు ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుందనే ఉద్దేశంతో తప్పనిసరిగా వారికి వేతనం అనేది వేయాల్సి ఉంటుంది. ఒకవేళ వీరికి కనుక జీతాలు అనేది 15,000 కనుక పెంచినట్లయితే తప్పనిసరిగా వారికి సంబంధించి ప్రతి నెల 1వ తేదీ నుంచి 5వ తేదీ వేయాలంటే మాత్రం ప్రస్తుతానికి వాలంటీర్లకు సంబంధించి జీతాల పెంపుకు సంబంధించి ఎటువంటి అప్డేట్ అయితే లేదు. నిన్నటి రోజున మాత్రం రవాణా శాఖ మంత్రి ఈ యొక్క అప్డేట్ అయితే విడుదల చేశారు. దీనికి సంబంధించి ప్రస్తుతానికి ఇన్ఫర్మేషన్ అయితే ఇదే ఉంది.